ఏమిటి ఈ చల్లగాలి? చల్ల చల్లని గాలిలో పిల్ల పిల్ల గాలి తిరుగుతూ ఉంటే నా మది చల్లగా ఉంది. ఏమంటావు రాదా? ఈ చల్లని సమయంలో చక్కని బజ్జీలు ఉంటే తినుకుంటా అచ్చట ముచ్చటలాడుకుంటా మంచి సినిమా చూసుకుంటా ఉంటా ఉంటే ఎలా ఉంటుంది? రాస్కెల్, ఈ వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. ఏమంటావు రాదా? నువ్వంటే నాకు వల్లమాలిన ప్రేమ. నీ ప్రేమలో నేను మునిగిపోవాలని, నీ కౌగిట్లో నేను తడిచిపోవాలని ఎంతో ముచ్చట్లాడుతూ ఉన్నా. అచ్చట ముచ్చట్లాడుతూ మనిద్దరు ప్రేమించుకుంటూ ఈ చల్ల చల్లని గాలిలో ఈ వాతావరణం ఆనందం ఉంటుంది. నాగార్జున, ఏమంటావు నువ్వు చెప్పు. నీ మాటలో కూడా నాకు చాలా ఆనందంగా వస్తుంది. నువ్వు కూడా ఉన్నావంటే ఇంకా చల్లగా ఎంత మంచిగా ఉందో ఈ వాతావరణం. డాబా పైన నుంచొని ఎంత వాతావరణం చూస్తుంటే ఎంత బాగుందో. ఆ రోజులో నేను చేసే సినిమాలకి ఎంత బాగుండునో. వ్యూవర్స్ అందరూ చూస్తూ ఉంటే ఈ చల్లగాలితో ఎంత బాగుంది సుమా. హలో ఫ్రెండ్స్, నా సిద్ధు వీడియో గ్యారేజ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను మీ ఇద్దరికి. నా చూసే ఈ Siddhu video garage YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అన్నీ చేయండి. చూస్తే ఇలాంటి మిమిక్రీలు ఎన్నో ఎన్నో వస్తాయి, ఎన్నెన్నో పెడతారు. మీరు ఎటువంటి అవ్వచ్చు. ఎంత ముచ్చట్లాడుతూ మనం అందరం చక్కగా ఈ ఛానల్ గ్రో చేద్దాం. మీ సపోర్టు నాకు ఎప్పుడూ ఉండాలని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకంటే నేను మంచిగా ఎంతకంటే ఇక నా నోటి నుంచి నేను చెప్పలేను. మీరు చూసే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతకు మించి నేను ఏమీ కోరుకోను. ఓ నలుగురితో సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు ఒక చల్లని వాతావరణం చూపించారని నేను ఆనందపడుతున్నాను. ఇట్లు మీ అక్కినేని నాగేశ్వరరావు వాయిస్తూ సిద్ధు వీడియో గ్యారేజ్ ఛానల్. నా పేరు సిద్ధు. నమస్కారం అందరికీ, వందనాలు. చల్లగా ఈ వాతావరణాన్ని ఆనందించండి సుమా.